Welcome to A P T S five news. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతున్నా రైతులను పట్టించుకోవడం లేదు అని ఆలూరు ఎమ్మెల్యే బూసినే విరూపాక్షి అన్నారు. ఆలూరు ఎమ్మెల్యే బూసినే విరూపాక్షి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతున్నా రైతులు పండించిన పంట పత్తికి మిరపకు గిట్టుబాటు ధర లేక రైతులు అప్పుల పాలవుతున్నారని, వైసీపీ ప్రభుత్వంలో రైతులకు గిట్టుబాటు ధర మిరపకు నలభై నుంచి అరవై వేల వరకు ధర కల్పించింది. కానీ కూటమి ప్రభుత్వం రైతుల ట్రాక్టర్లను, బైక్లను లాక్కుంటున్నారని అన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రైతులకు గిట్టుబాటు ధర కల్పించకపోతే మేము రాబోయే కాలంలో ధర్నాలు కూడా చేస్తామని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఈరోజు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది. రైతులకు పంటలు లేదు, రైతులు వచ్చిన పంటకనే రేట్లు లేవు. పత్తి అయితేనేమి, మిరప అయితేనేమి, అదే మిరప అయితే నిన్నైతే కర్నూలులోన నాలుగు వేలు, మూడు వేలు, ఆరు వేలు చాలా దుర్భరంగా ఉంది రైతుల పరిస్థితి. అలాంటిది ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సొసైటీలోన మా జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు అసలు సొసైటీలోని ఇచ్చేదే కానీ ఇంత ఇబ్బంది పెట్టింది లేదు. ఏది పడితే అది ఇల్లు పోయి తా యాలం వేస్తున్నారు. ట్రాక్టర్ పడితే ట్రాక్టర్, మోటార్ సైకిల్ పడితే మోటార్ సైకిల్, ఫ్రిడ్జ్లో అన్ని చేస్తున్నారు. ఇంత వీళ్ళకి అయితే ఈ చంద్రబాబు నాయుడికి అసలు రైతుల మీద అసలు మానవత్వమే లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ రైతుల గురించి పట్టించుకునేవాడు కాదు. రైతులంటే ఆయనకి దండగనేవాడు ఆయన. అలాంటి వ్యక్తి ఈరోజు పంటలు లేక, రేట్లు లేక, మొన్ననే చూసినాం చింతకుంటలోన దాదాపు నాలుగైదు వేలు ఎకరాలు పంట నష్టపోతే వాళ్ళొక్క రైతు నలభై వేలు పెట్టినారు. ఐదు వేల ఎకరాలంటే ఐదు నాలుగు ఇరవై రెండు కోట్ల రూపాయలు నాశనం అయిపోయినారు. అసలు వీళ్ళకి మానవత్వం అనేది లేదు. ఆ మానవత్వం లేకుండా, పంటలు లేకుంటే ఇండ్లకు పోయి జప్తి చేస్తూ అసలు ఎంత వీళ్ళే ఉరియేసి రైతులు ఉరివేస్తున్నారు వీళ్ళే. ఎందుకంటే ఇప్పుడు ఎంతో మర్యాదగా బతుకుతుంటారు రైతులు. నాకు మొన్ననే ఏలూరులో రాజన్న గౌడ్ అనే వ్యక్తి, ఆయన చాలా పెద్ద కుటుంబం, అది దాదాపు వాళ్ళకి మూడు వందల ఎకరాలు పొలం ఉంది వాళ్ళకి. అలాంటి వాళ్ళని ట్రాక్టర్ తీసుకొని పోయి నేను వాళ్ళకి సీఏఓకి చెప్పినా కానీ వాళ్ళు తీసుకొని పోయి బ్యాంక్ దగ్గర పెట్టుకున్నారు. అలాంటి వ్యక్తులు చాలా సఫర్ అయిపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. అలాంటి వ్యక్తులు ఈరోజు అసలు వీళ్ళు ప్రభుత్వంకి మానవత్వం ఉందా లేదా? అసలు ఒక్కరే ఒక్కరిగా రైతుల మీద పట్టించుకున్నాడు. ఆ పవన్ కళ్యాణ్ అట్లా వాడే, ఈ బీజేపీకి ప్రభుత్వం అసలు రైతుల పట్టలేదు. ఈ చంద్రబాబు నాయుడు అయితే ఇంకా మనం చెప్పినక్కర్లేదు. ఈయన రైతుల మీద ఇంత దాడులు చేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, రైతుల మీద రేపు ఇంకొకసారి మీరు దాడి చేసి ఖచ్చితంగా మేము అక్కడే రైతుల ఇంటి దగ్గర పోయి అక్కడే ధర్నా కూర్చుంటామనే విధంగా మేము మనం చేస్తున్నాం. మీరు వసూలు చేయండి, మేము వద్దని లేదు. ఇంత మానవత్వం లేకున్నట్ల ట్రాక్టర్లు పడితే ట్రాక్టర్లు, ఫ్రిడ్జ్లు పడితే ఫ్రిడ్జ్లు, సైకిల్ మోటార్తో సహా యాగం చేసే పరిస్థితి ఈ రోజు ఉంది. ఎందుకంటే చాలా మంది రైతులు మిరప పెట్టుకొని దాదాపు ఎకరాకి లక్ష లక్ష యాభై వేలు ఖర్చు వచ్చింది. అట్లాంటి పంట తక్కువ వచ్చింది, దిగుబడి తక్కువ వచ్చింది, రేటు కానీ పదివేలు ఐదు వేలు ఆరు వేలు పోతుంటే రైతులు ఎక్కడి నుంచి కడతారు? అదింత ఒక మానవత్వం అనేది లేదా? మీరు మిర్చికి మాత్రం రే పంట సబ్ ఇన్పో మన ఎక్స్పోర్ట్ పోమని చెప్పి చెప్తూనే ఉన్నాం మేము. ఎక్స్పోర్ట్ ఇస్తే కొద్దిగా రైతులకి మిర్చి పంట కొద్దిగా పోతుంది అనే విధంగా అదే చెప్తున్నా. అదేవిధంగా శనగలు గత ప్రభుత్వం పోయిన పోయిన సంవత్సరం అయితే శనగలు ఆరు వేలు ఏడు వేలు ఉండేది. మిరప అయితే అరవై ఐదు వేలు డెబ్బై వేలు అమ్ముకున్నారు కింటము. ఇట్లా అలాంటిది ఇప్పుడు పదివేలకు ఐదు వేలకు వచ్చింది. అదేవిధంగా జొన్నలు అయితే పోయిన సంవత్సరం అయితే ఐదు వేల ఐదు వందలు అమ్ముకున్నారు, ఇప్పుడైతే రెండు వేల ఐదు వందలు. దాదాపుగా పంట పండినాటు కానీ రైతు గిట్టుబాటు లేక ఆత్మహత్యలు చేసుకుంటుంటే మళ్ళా వీళ్ళు ఈ సొసైటీ అధికారులు వచ్చి ఇంత దారుణంగా జప్తీలు చేస్తుంటే మేము చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా దీని మీద మేము రైతు దగ్గర ఖచ్చితంగా మేము ధర్నా చేస్తామనే విధంగా మనం చేస్తున్నాం.